హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మనం వీడియోలోకి ముందుకు పోదాం. వీళ్ళ ట్రయాంగిల్ స్టోరీ భలేగుంది. కాంగ్రెస్ అధ్యక్షురాలి హోదాలో షర్మిల మరింత దూకుడుగా రెచ్చిపోతున్నారు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటంటే, జగన్ మీద అంతగా రెచ్చిపోతున్న షర్మిల జనసేన అధినేత పవన్ మీద మాత్రం ఇప్పటి వరకు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. రాజకీయాల్లో చాలా వరకు ప్రతి పార్టీ మరో పార్టీకి ప్రత్యర్థి పార్టీగానే ఉంటుంది. ఎక్కడో పొత్తులో ఉన్న పార్టీలు తప్ప పొత్తు పార్టీలను మినహాయిస్తే మిగిలిన పార్టీల అధినేతలు, అధ్యక్షులు ఏ చిన్న అవకాశం దొరికినా ఒకళ్ళపై మరొకళ్ళు ఆరోపణలు, విమర్శలతో రెచ్చిపోతుంటారు. అయితే ఇప్పుడు ఏపీలో మాత్రం కాస్త భిన్నమైన వాతావరణం కనిపిస్తోంది. ఎలాగంటే, వైసీపీ ఒంటరిగానే పోటీ చేస్తోంది కాబట్టి మిగిలిన అన్ని పార్టీలు అధికార పార్టీకి ప్రత్యర్థి పార్టీలే కాబట్టి అందరూ కలిసి లేదా విడివిడిగా జగన్మోహన్ రెడ్డి పైన విరుచుకుపడిపోతున్నారు. జనసేన, బీజేపీ మిత్రపక్షాలు పేరుకు మిత్రపక్షాలే అయినా యాక్షన్లో కనబడట్లేదు. పైగా బీజేపీ పూర్తిగా వ్యతిరేకిస్తున్న టీడీపీతో జనసేన అధినేత పవన్ చేతులు కలిపారు. కాబట్టి నిజమైన మిత్రపక్షాలంటే టీడీపీ, జనసేన అనే చెప్పుకోవాలి. అందుకనే బీజేపీ దానిష్టం ప్రకారం ఒంటరిగానే కార్యక్రమాలు చేసుకుంటుంది. వైఎస్ షర్మిల బాధ్యతలు తీసుకున్న తర్వాత కొత్తగా కాంగ్రెస్ కూడా బరిలోకి దూకింది. ఇక్కడ గమనించాల్సింది ఏమిటంటే, చంద్రబాబు, పవన్ జాయింటుగాను విడివిడిగాను జగన్ను టార్గెట్ చేస్తున్నారు. కానీ ఎక్కడా జగన్ గారు జంకడం లేదు. జగన్ ఒంటరిగానే పోటీకి ముందుకు పోతున్నారు. వీళ్ళకన్నా కాంగ్రెస్ అధ్యక్షురాలి హోదాలో షర్మిల మరింత దూకుడుగా రెచ్చిపోతున్నారు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటంటే, జగన్ మీద అంతగా రెచ్చిపోతున్న షర్మిల జనసేన అధినేత పవన్ మీద మాత్రం ఇప్పటి వరకు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఇదే సమయంలో కేంద్ర ప్రభుత్వాన్ని, నరేంద్ర మోడీని షర్మిల టార్గెట్ చేస్తున్నారు. అయితే షర్మిల గురించి బీజేపీ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి కూడా ఇప్పటి వరకు ఎక్కడా మాట్లాడలేదు. అంటే పవన్ గురించి షర్మిల మాట్లాడటం లేదు, అలాగే షర్మిల గురించి పురంధేశ్వరి నోరిప్పడం లేదు. మరి వీళ్ళ మధ్య ఈ ట్రయాంగిల్ స్టోరీ ఏమిటో అర్థం కావటం లేదు. జాతీయ స్థాయిలో బీజేపీ, కాంగ్రెస్ బద్ధ శత్రువుల్లాగా గొడవలు పడుతుంటాయి. అలాంటప్పుడు ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిల కేంద్రాన్ని, మోడీని అన్నేసి మాటలు అంటుంటే బీజేపీ అధ్యక్షురాలు సమాధానం చెప్పకుండా పురంధేశ్వరి ఎందుకు మౌనంగా ఉన్న ఉన్నట్టు?
ఇటువంటి ఇటు చంద్రబాబుతో అటు బీజేపీతో ఏకకాలంలో రెండు పడవలపైన ప్రయాణం చేస్తున్న పవన్ గురించి షర్మిల ఎందుకు మాట్లాడటం లేదు? ఏపీ ప్రయోజనాలను కేంద్రం తుంగలో తొక్కేస్తున్నప్పుడు మిత్రపక్షంగా జనసేన అధినేత పవన్ కూడా బాధ్యత వహించాల్సిందే కదా. అయినా పవన్ పైన షర్మిల ఏమీ మాట్లాడటం లేదు. ఈ ట్రయాంగిల్ స్టోరీ గుట్టు జనాలకు ఏమాత్రం అర్థం కావడం లేదా? ఎందుకు అర్థం కావడం లేదు?